సరికొత్త వార్తలతో, లేటెస్ట్ అప్డేట్స్తో మీ ముందుకు వస్తున్న కలం న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
జగన్మోహన్ గారు దళితులు ఆశాజ్యోతి. ఈయన మన కోసం అనేక కార్యక్రమాలు, అనేక పదవులు చేసి మనల్ని ప్రొటెక్ట్ చేసి మన భారతదేశంలో మనకంటూ ఒక మార్గదర్శకుడిగా నిలిచారు. ఆయన మార్గంలో మనందరం నడవటానికి అవకాశం ఉంది. ఆయన స్ఫూర్తితో మనం ముందుకు సాగటానికి మన దళితులు అనేక సంక్షేమాలని అందించిన మహానుభావుడు. ఆయన్ని మనం ఈ విధంగా స్మరించుకుంటానికి అవకాశం దక్కిందంటే కేవలం ఆయన చేసిన సేవ దృక్పథం, అనేక మరి వ్యవసాయ క్షేత్రాల్లో కానీ అనేక వాటిల్లో నైపుణ్యత కలిగి మరి మంత్రిగా, మరి ఉప ప్రధానిగా పనిచేసిన నాయకుడు. మరి ఆయన్ని మనం మన ఈ జానపేట గ్రామంలో ఆటపాక పంచాయతీ ఏరియాలో కార్యక్రమం చేసుకుంటానికి అదృష్టం కలిగింది. ఈ విధంగా మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. Thank you.
జోహార్ బాబు జగ్జీవన్ రామ్, జోహార్ బాబు జగ్జీవన్ రామ్, జోహార్ బాబు జగ్జీవన్ రామ్.